Global star mega power star Ram Charan ఈరోజు సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. ఆయన కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. ఈ సినిమాను శ్రీమతి అనియా సమర్పణలో Venkateswara creations, Zee studios, Dil Raju productions బ్యానర్పై అత్యంత అద్భుతంగా నిర్మిస్తున్నారు. తెలుగు, తమిళ, హిందీ భాషలో ఈ మూవీ జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కు సిద్ధమవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలో గేమ్ చేంజర్ ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటివరకు మరే సినిమా చేయని అద్భుతాన్ని ఆవిష్కరించింది. డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలో game changer pre release event అత్యంత భారీగా జరగనుంది. డల్లాస్లోని Curtis Culwell Center, Norman Forest, Garland T X వేదికగా జరుగుతున్న ఈ ప్రీరిలీజ్ ఈవెంట్కు బ్లాక్ బస్టర్ డైరెక్టర్ సుకుమార్ ముఖ్య అతిథిగా హాజరవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా కోసం అమెరికాలో భారీ సెట్ వేశారట. ఈ సెట్లో ఇప్పటికే ప్రీరిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని చూస్తున్నారట. దీంతో దద్దరిల్లిందట యూఎస్ఏ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా యూఎస్ఏ మీడియాలో ఈ భారీ సెట్ గురించి పలు రకాల వార్తలు వస్తూ ఉన్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ చిత్రంలో రెండు పవర్ఫుల్ పాత్రలను మెప్పించనున్నారట. కార్తిక్ సుబ్రాజ్ కథను అందించారు. ఎస్వి వెంకటేశన్, వివేక్ రైటర్స్గా వర్క్ చేశారు ఈ సినిమాకి. త్వరలోని ఈ సినిమా నుంచి మరిన్ని అప్డేట్లు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే.